ప్రియులారా, యేసుక్రీస్తు నామములో అందరికీ శుభం తెలియజేస్తూ ఉన్నాం. మరి దేవుడైనటువంటి నాకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప కృప వరం ఏంటంటే, ఎందుకు పనికి మాలినటువంటి నాకు దేవుడు 150 పాటలు రాయడానికి దేవుడు కృప చూపించాడు. కాకపోతే ఆర్థిక పరిస్థితి వల్ల స్టూడియోకి వెళ్ళి పాడలేకపోతా ఉన్నాను. కనుక ఈ విధంగా ఏ విధంగా దేవుడు ఇచ్చినటువంటి తలంతో అనేకులకి పంచిపెట్టాలి. ఈ పాటల ద్వారా అనేకులు రక్షణ పొందినటువంటి అవకాశము ఉంటుంది. ఎందుకంటే నేను ఫస్ట్లో యేసు ప్రభువుని ఎలా నమ్మానంటే, దేవుని యొక్క పాటలు విని ఆ పాటలో భావార్థం తెలుసుకోగలిగి ప్రభులోకి రావడానికి నేను ఇష్టపడ్డాను. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, పాట దేవుని వాక్యమే. హల్లెలూయా. ప్రతి పాట కూడా దేవుని వాక్యమే కాబట్టి వాక్యం ద్వారా కూడా, పాట ద్వారా కూడా చాలా చాలా మంది ప్రభువుని అంగీకరించే అవకాశం ఉంది. దేవుడు ఆ హృదయాన్ని మారుస్తాడు. పాటలో ఎంత అర్థం ఉందంటే ఆ దేవుని వాక్యమని వాళ్ళు గ్రహించాలని నాకు ఆలోచన. అందుకే దేవుడు ఇచ్చిన కృపను బట్టి ఈ విధంగా అనేకులకి మరి పాట మరి అందించాలని అన్ని దేవుడి కృప చూపించి దేవునికి వందనాలు, స్తోత్రములు. ఆకలేసిన వాడికి మాంసంతో అవసరము, అన్నం లేదు. మాంసంతో పెట్టాల్సిన అవసరము లేదు. గింజ అన్నమైనా ఆకలి తీర్చవచ్చు, అవునా కాదు? ఒక మనిషిని మార్పు చెందాలంటే పాట రూపంలోనైనా, ప్రార్థన రూపంలోనైనా, వాక్యం ద్వారా మనిషి మార్పు చెందగలడు. ఎందుకంటే అది దేవుని వాక్యం కాబట్టి. హల్లెలూయా. మరి నాకు బాగలేదు, అయినప్పటికీ మరి నా ఆశ ఏంటంటే పాట చేయాలి, ప్రార్థన చేయాలి, వాక్యం చెప్పాలి, దేవుని పరిచర్య ఎక్కువ చేయాలని ఆశగా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా నా కోసము ప్రార్థన చేయాలని మీకు అందరికీ ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. సరే, పాట పాడి దేవుని నామం మహిమపడదాము. హృదయమా ఏల కృంగితివి, పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. హృదయమా ఏల కృంగితివి, పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. హృదయమా. కళ్ళతో చేసే పాపము కాక, నోటితో చేసే మోసులగా, కళ్ళతో చేసే పాపముగా, నోటితో వచ్చే ఊసులుగా, నాలుక చేసే కపటముగా, మనసులో దాచే మర్మముగా, మనసులో దాచే మర్మముగా, మనసులో దాచే మర్మముగా, హృదయమా ఏల కృంగితివి, పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. హృదయమా ఏల కృంగితివి. మాటలు చేసే మోసముగా, మంచిని మరచే మనుషులుగా, మాటలతో చేసే మోసముగా, మంచిని మరచే మనుషులుగా, నశించిపోయే ఆత్మలుగా, సుంకరి చేసే ప్రార్థనగా, నశించిపోయే ఆత్మలుగా, సుంకరి చేసే ప్రార్థనగా, హృదయమా ఏల కృంగితివి, కరములెత్తి పరమ తండ్రికి శరణు కోరుమా. పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. హృదయమా ఏల కృంగితివి. మనసుకి శాంతి కరువాయెనా, మదిలో నెమ్మది లేకనా. మనసుకు శాంతి కరువాయెనా, మదిలో నెమ్మది లేకనా. ఒడిదుడుకులు నీ బ్రతుకాయెనా, పరమ తండ్రిని ఒడుదొడుకులు నీ బ్రతుకాయన, పరమ తండ్రిని స్తుతించుమా. హృదయమా ఏల కృంగితివి? పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. కళ్ళతో చూసే పాపముగా, నోటితో చేసే ఊసులగా, కళ్ళతో చేసే పాపముగా, నోటితో చేసే ఊసులగా, నాలుక చేసే కపటముగా, మనసులో దాచే మర్మముగా, నాలుక చేసే కపటముగా, మనసులో దాచే మర్మముగా, హృదయమా ఏల కృంగితివి? పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. హృదయమా ఏల కృంగితివి? పరమ తండ్రికి కరములెత్తి శరణు కోరుమా. పాట అర్థం ఏంటంటే, మనం ఏదైనా తప్పు చేసేటప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉండదు. అది కళ్ళతో చేయొచ్చు, నోటితో చేయొచ్చు, హృదయంతో చేయొచ్చు, శారీరకంగా చేయొచ్చు. ఏదైనా తప్పు చేస్తే మనకి మనసు శాంతిగా, ప్రశాంతంగా, నెమ్మదిగా ఉండదు. ఎందుకంటే మన అంతరాత్మ మనతో మాట్లాడుతుంది. అందుకే హృదయమా ఎందుకు కుంగిపోతాను, ఎందుకు మౌనంగా ఉన్నామో, ఎందుకు కృంగిపోతాను, కృషించిపోతాను అని దీనికి పాట యొక్క అర్థం. హల్లెలూయా. ఎందుకంటే ప్రతి ఒక్క పాట దేవుని వాక్యం కాబట్టి పాట ద్వారా అనేకులు మార్పు చెందాలా, అనేకులు రక్షణ పొందాలి, బలపరచబడాలని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాము. ఇతర సంఘము మరి సేవకుడు బట్టి దేవుడు బహుగా ఆశీర్వదించి ఇంకా బలంగా బహుబలంగా వాడుకోవాలని దేవుడు మరి మా కోసం, మా సంఘం అభివృద్ధి కోసం మీరందరూ కూడా ప్రార్థన చేయాలని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ముగిస్తా ఉన్నాం. హల్లెలూయా.